ఇంట్లో బర్త్డే పార్టీయా, గెట్ టుగెదర్సా, లేకపోతే ఫ్రెండ్స్తో డిన్నరా, ఈ పర్ఫెక్ట్ అయిన పన్నీర్ టిక్కీస్ చేసి అందరినీ సర్ప్రైజ్ చేయండి. ముందుగా ఒక గిన్నెలో పన్నీర్ అలానే ఉడికించిన బంగాళదుంపలు తురుముకోవాలి. ఇందులోకి సన్నగా తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి రెబ్బలు, చిన్న అల్లం, కాస్త ఎక్కువగానే కొత్తిమీర వేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లో చిటికెడ పసుపు, కశ్మీరీ కారం, జీలకర్ర పొడి, చాట్ మసాలా పొడి, గరం మసాలా పొడి, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇవన్నీ బైండ్ అవ్వడం కోసం ఇందులోకి ఒక స్పూన్ కార్న్ఫ్లవర్ కూడా వేస్తున్నాను. మిశ్రమం మెత్తగా అయ్యేంత వరకు బాగా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా మిశ్రమంని తీసుకుని రెండు అరచేతుల మధ్యలో ఉండల్లా ఇలా వేసుకుని టిక్కీస్లా చేసుకోవాలి. ఆ తర్వాత డీప్ ఫ్రైకి కడాయి పెట్టి నూనె వేడైన తర్వాత టిక్కీస్ని నెమ్మదిగా నూనెలోకి వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఒక్కొక్క వైపు ఐదు నిమిషాలు షాలో ఫ్రై చేసుకోవాలి. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. అంతే అండి, భలే టేస్టీ అయిన aloo paneer tikki రెడీ. చేసిన వెంటనే బాగా వేడివేడిగా పుదీనా చట్నీతో కానీ కెచప్తో కానీ పెట్టుకొని తింటే అబ్బా అద్దరింది.